అందరికీ కూడా శుభోదయం అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు నేను మన ఇంట్లో పేంటింగ్ తర్వాత ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది చూపించేస్తాను, వచ్చేయండి. వచ్చే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా యొక్క వీడియోస్ చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే, వచ్చేసేయండి. ఇదిగోండి, మొత్తం అంతా అయిపోయిన తర్వాత పాలిష్ చేయాల్సినటువంటి డోర్స్ విండోస్ అయితే పాలిష్ చేస్తారు, చూపిస్తాను ఆగండి.
మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మనము ఇంట్లో పెయింట్ అయిపోయింది కదా, పేంటింగ్ తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది చూపించేస్తాను. ఇదిగోండి, మొక్కల పైన అయితే అంత పెయింట్ పడింది. మనము క్లాత్ కి వాటర్ పెట్టేసి తడి క్లాత్ తో తుడిచేసాం అనుకోండి, అంతా క్లీన్ అయిపోతాయి. ఈ వీటిని కూడా నీట్ గా అరేంజ్ చేసుకున్నాము. పైన డాబా పైన కూడా అరేంజ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, రెండు మూడు రోజుల తర్వాత బట్టలు అయితే రోజు వాషింగ్ అయిపోయింది. బెడ్షీట్స్, చెద్దర్లు, మనం వేసుకున్న బట్టలు అన్ని కూడా వాషింగ్ అయితే అయిపోయింది. ఇదిగోండి, ఈ విధంగానైతే మనకి ఉందన్నమాట. ఒకసారి చూపిస్తాను చూడండి. మెయిన్ డోర్ ఎంట్రన్స్ అయితే ఈ విధంగా వస్తుంది. డోర్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, పాలిషింగ్ అయితే చాలా సూపర్ గా చేశారనమాట. మెయిన్ డోర్ కి సైడ్ కున్నటువంటి త్రీ విండోస్ కి అయితే పాలిషింగ్ డోర్స్ అన్నమాట. మిగిలిన మేము నార్మల్ డోర్స్. ఈ యొక్క పాలిషింగ్ కూడా చాలా స్మూత్ గా చాలా బాగా చేశారు. ఇవన్నీ కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు. ఒక వాళ్ళైతే వారం రోజులు చేశారు, మనమైతే పదిహేను ఇరవై రోజులు చేసుకుంటుండొచ్చు. మనము ప్రాక్టీస్ లేదు కాబట్టి కొంచెం టైం పడుతుంది. అయితే ఇదిగోండి, గుమ్మానికి ఉన్నటువంటి కడపకి మనకి ఇక్కడ ఇంతకుముందు డిజైన్ ఉండేది కదా, మొత్తం పెయింట్ వేసేసారు. ఇంకొక కోటింగ్ వేసిన తర్వాత మనం కూడా ఈజీగా డిజైన్స్ వేసుకోవచ్చు. అందుకే ఈ రోజైతే నేను ముగ్గు ఏం వేయలేదు. దాని ప్లేస్ లో కింద రెగ్యులర్ గా వేస్తాను కదా, జాజు వేసేసి ముగ్గులు అలా వేసుకున్నాను. ఈరోజు శుక్రవారం, శుక్రవారం కాబట్టి అమ్మవారి పాదాలు, తర్వాత ఓము స్వస్తికి ఇలా వేసుకున్నాను. ఇదిగోండి, ఇక్కడైతే ఇలా వచ్చేస్తుంది పెయింట్. ఇక్కడ మనకి కింద బాదం మొక్క ఉండేది కదా చెట్టు, ఆ యొక్క బాదం చెట్టు మొత్తం ఇటు డౌన్ అయిపోయింది అనమాట. ఒకవేళ బాగా గాలి వాన వచ్చింది అనుకోండి, ఇక్కడ పక్కన ఉన్నటువంటి వెహికల్స్ పైన పడుతుంది, ఎవరైనా ఉంటే వాళ్ళ పైన కూడా పడుతుంది అన్న ఉద్దేశంతో అయితే మొన్న చెట్టు మొత్తం తీసేసాము. తర్వాత పెయింట్ వేసేటప్పుడు ఈ యొక్క మల్లె చెట్టు కూడా తీసేయమన్నారు, కానీ నాకు మల్లె చెట్టు తీయాలి అనిపించలేదు. అందుకనే క్రూన్ చేసేసాను. మాక్సిమం క్రూన్ చేసేసి తాడు కట్టేసి వాళ్ళకి వీలుగా పెట్టాను. దాన్ని కూడా మంచి రోజు అరేంజ్ చేసుకున్నాము. ఇదిగో చూపిస్తానండి. ఇదిగో ఈ ప్లేస్ నుండి అయితే డిస్టర్బ్ చేయలేదు, ఇట్లనే ఉంచేసాను. వీటిని ఒక రెండు మూడు రోజుల తర్వాత మంచిగా అరేంజ్ చేసుకున్నాం మనకు నీట్ గా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ ఉండే మొక్కలు అయితే అలా పైన పెట్టుకున్నారు. వాటన్నింటిని మనం నీట్ గా కిందికి సర్దేసి పెట్టేసుకున్నాము, నీట్ గా ఉంటాయి. ఇదిగోండి, మల్లె చెట్టుకు నేను మొత్తం కింద ఫ్లోర్ నుండి పై ఫ్లోర్ వరకు కూడా తాడు కట్టేసుకున్నాను అనమాట. ఇది మొత్తం సైడ్కి వెళ్ళిపోతున్నాను. ఏం చేస్తాను అంటే మొన్న ఇదిగోండి, ఈ పక్కన ఉన్నటువంటి ఇంకొక మల్లె చెట్టు ఉంది కదా, దాన్ని కలిపి పెట్టేసాను. ఎలకలైతే బాగా తవ్వేస్తున్నాయి అనమాట మొక్కల్ని. ఇదిగోండి, కింద కూడా ఇలా పెయింటింగ్ అయితే వేసాము.
ఇదిగోండి ఈ విధంగానైతే వస్తుంది అనమాట. తర్వాత మళ్ళీ మనం లోపలికి వెళ్ళిపోయినట్లయితే ఎలా ఉంటుందో చూపిస్తాను, వచ్చేసేయండి. ఇదిగోండి లోపలికి ఎంట్రీ అవుతుంటే ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి పైన మనకి పెద్ద సాయిబాబా ఫోటో ఉంటుంది. ఇవన్నీ కూడా తీసేసి మంచిగా నీట్గా పెయింట్ వేసుకున్నాము, అప్పుడే నీట్గా కనిపిస్తాయి అనమాట. సైడ్స్ ఉన్నటువంటి ఫొటోస్ అవన్నీ కూడా. ఇదిగోండి అక్కడ చిన్నది అన్న ప్రసాదప్పుడు దిగినటువంటి ఫోటో అనమాట. పెద్ద ఫోటో చేసేసి పెట్టుకున్నాము. ఈ సెల్ఫ్లో ఉన్నవి కూడా అన్ని తీసేసి మంచిగా పెయింట్ వేయించుకున్నాము. అయితే మనము మెయిన్ డోర్స్ పాలిష్ చేయించాం కదా, ఆ పాలిష్ మిగిలితే దాన్ని ఇక్కడ డైనింగ్ టేబుల్ చైర్స్కి డైనింగ్ టేబుల్ కూడా పాలిషింగ్ చేయించుకున్నాము. ఇదిగోండి ఈరోజు శుక్రవారము. శుక్రవారం రోజైతే మన ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. శుక్రవారం కదా, ఈరోజు ఐశ్వర్య దీపం పెట్టాలి అనిపించింది, అందుకోసం అయితే ఐశ్వర్య దీపం పెట్టుకున్నాను. ఐశ్వర్య దీపం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మనకు మనసులో ఏదైనా బాధ ఉన్నా, లేదంటే మనకి ఏదైనా ఎప్పటినో కోరుకుంటున్నాం ఆ యొక్క కోరికలు నెరవేరట్లేదు అన్నా, ఎవరికైనా డబ్బులు ఇచ్చాము ఆ డబ్బులు రిటర్న్ రావట్లేదు అనుకున్నా, ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంది అనుకున్నా కానీ ఈ యొక్క ఉప్పు దీపం పెట్టుకోవడం వల్ల మనకి ఉపశమనం కలుగుతుంది, దానికి పరిష్కారం అయితే దొరుకుతుంది అనమాట. తర్వాత ఇదిగోండి మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాం మొన్నే. అంత మనకి పెయింటింగ్ అయిపోయిన తర్వాత అన్ని నీట్గా శుభ్రం చేసుకొని పెట్టేసుకున్నాము. తర్వాత మళ్ళీ ఈ రోజు అయితే మంచిగా ప్రతిరోజు ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు కొంచెం వాటర్లో సర్ఫ్ వేసుకొని క్లీన్ చేసుకుంటాను. దాంతోపాటు ఈ యొక్క సైడ్గా ఉన్నటువంటి ఈ యొక్క మండపం ఉంది కదా, ఈ యొక్క దీనికి సైడ్కు ఉన్నటువంటి వాల్స్కి అంతా కూడా నీట్గా క్లీన్ చేస్తాం. అందుకే ఇంత తల తల మెరుస్తూ ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏం చేసాం అనుకుంటున్నా అంటే వైట్ సిమెంట్ పెట్టేసుకున్నాం అనుకో, బ్లాక్ బ్లాక్ గా కనిపిస్తుంది టైల్స్ గ్యాప్స్, అది నీట్ గా అనిపిస్తుంది. లాస్ట్ టైం నేను పెయింట్ వేసేటప్పుడు పెట్టుకున్నాను, మళ్ళీ కొంచెం కలర్ చేంజ్ అవుతా ఉంటే మళ్ళీ పెట్టుకున్నాం అనుకుని నీట్ గా ఉంది. ఆ కార్నర్స్ కూడా వైట్ సిమెంట్ పెట్టుకున్నాం అనుకుని చాలా బాగా కనిపిస్తుంది. తర్వాత ఇదిగోండి కిచెన్, కిచెన్ కూడా ఇదిగోండి మనము ఎప్పుడు కూడా కిచెన్ ప్లాట్ఫామ్ ఇలా తల తలా మెరుస్తా ఉన్న టైల్స్ ని నా యొక్క ప్రతిబింబం అక్కడ కనిపిస్తుంది చూడండి, అలా మెరుస్తా ఉండాలి, ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇదిగోండి సైడ్కు ఉన్నటువంటివి అవంతా కూడా వేసేసారు. ఈ విధంగానైతే ఇదిగోండి ఈ విధంగానైతే నేను అన్ని డబ్బాలన్నీ సెట్ చేసుకున్నా. మీకు చెప్పాను కదా, నేను పెయింట్ వేసే ముందు రోజు కిచెన్లో పెయింట్ వేసే ముందు రోజు డబ్బాలలో ఉన్న సామాన్లన్నీ తీసేసి వేరే వాళ్ళకి మార్చేసుకుని అంత నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత పెయింట్ వేసిన రోజు వాళ్ళు అంతా క్లీన్ చేసి ఇచ్చాక కూడా నేను మళ్ళీ సర్ఫ్ పెట్టేసుకొని స్క్రబ్బర్తో మంచిగా నీట్గా రుద్దేసుకున్నా, అప్పుడు నీట్గా పోతుంది. తర్వాత వాటర్తో వాష్ చేశాక తడి పొడి క్లాత్తో తుడుచుకున్నాం అనుకుని మంచిగా ఉంటుంది అనమాట.
ఆ రోజే ఈ యొక్క స్టాండ్ని కూడా తీసి నీట్గా తుడిచేసుకున్నాను అనమాట. వాష్ చేసి స్టీల్ స్క్రబ్బర్తో వాష్ చేసి తర్వాత సాల్ట్ పేపర్తో రబ్ చేశాను. ఇక్కడ అక్కడక్కడ రస్ట్ వచ్చినవి ఉన్నాయన్నమాట. ఇవి కొంచెం ఇనుపకి సంబంధించినవి ఉంటాయి అనమాట. ఈ హుక్స్ రస్ట్ వస్తే అంతా కూడా సాల్ట్ పేపర్తో రుద్దేసాను, నీట్గా అయిపోయింది. నేను రుద్దే ముందు అది తీసేసి కొత్తది తీసుకోవచ్చు కదా అమ్మ, ఎందుకమ్మా నీట్గా వాష్ చేసుకుంటే బాగుంటుంది కదా, ఎందుకు వేస్ట్ చేయడం. తర్వాత వాష్ చేశాక చూసి ఇంత మంచిగా మెరిసి, ఏదైనా మనము కొనడం ఈజీ, దాన్ని వేస్ట్ చేయకుండా యూజ్ చేసుకోవాలని నా ఒపీనియన్. అలానే మనం ఇప్పుడు బెడ్రూమ్లో చూద్దాం. వచ్చేసింది బెడ్రూమ్లో అయితే నేను మొత్తం నీట్గా అయితే ఇంకా సర్దలేదు, సర్దాల్సినవి ఉన్నాయి. ఇదిగోండి ఇలా అయితే వచ్చేస్తుంది. తర్వాత బాత్రూంలో అయితే మనకి ఏంటంటే ఇదిగోండి ఇంతకు ముందే మన బాత్రూంలో వాటర్ లీకేజ్ అవుతుంది అనమాట. అందుకోసమే లీకేజీకి పెట్టడం కోసం వచ్చారనమాట. అందుకే బయట లోపల తొక్కేసరికి అంతా మట్టి మట్టిగా ఉంది.